హాయ్ ఫ్రెండ్స్, ఈజీగా చింతపండు చారు ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇది చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నానబెట్టిన చింతపండు కావాలి, కొత్తిమీర, పచ్చిమిర్చీలు, ఒక్కటే ఉల్లిగడ్డ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి, కరివేపాకు తాలింపు కోసము తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లిగడ్డ. చూడండి, ఇవన్నీ కట్ చేసుకున్నా. ఒక్కటే చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా అనమాట. ఇంకా పసుపు, ఉప్పు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని నానబెట్టిన చింతపండు ఉంది కదా, అది వేసుకొని onion pieces, green chilli pieces, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాను కదా, ఇందాక చూపించిన కదా ప్లేట్లో. ఇవన్నీ ఒకసారి ఏం చేయాలంటే మంచిగా ఇట్లా మిక్స్ చేయాలన్నమాట. ఇట్లా మిక్స్ చేస్తే ఏంటంటే అన్నీ కూడా మంచిగా మనకి ఉడికేటప్పుడు టేస్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. అన్నీ మిక్స్ చేసేస్తున్నాను చూడండి. ఇట్లా నానబెట్టిన చింతపండు కూడా నాని ఉంది కాబట్టి చాలా బాగా పులుపు మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనకి చారు ఎంతైతే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ చింతపండుకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలి. మనకి చారు ఎంత కావాలో ఆ చింతపండుకి ఎంత వాటర్ అయితే వస్తుందో చూసుకొని అంత వాటర్ వేసుకోవాలన్నమాట. మనం ఉట్టి ఉప్పే వేసుకున్నాం, ఓకేనా. ఈ వాటర్లో పసుపు తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కలిపినాం కదా, ఇదంతా కూడా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి కాగిపోతుంది, చూడు ఎట్లా బాయిల్ అవుతుందో చూడండి. కొత్తిమీర కూడా వేసినాం కదా, ఇట్లా మొత్తం మరుగుతూ ఉంటుంది అనమాట. మనకి కొంచెం దగ్గరికి ఎంత చారు అయితే కావాలో ఇది ఉడికింది, చారు అయ్యింది అని అని తెలిసేంత వరకు చూడండి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చీలు అన్నీ కూడా ఉడికిపోయినాయి కదా. ఇట్లా మొత్తం కూడా చారు ఓకే మనకి కొంచెం దగ్గరికి అయ్యింది అనుకున్నప్పుడు ఇది పక్కనే మనము తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. పక్కన అది చారు మరుగుతూనే ఉంది, అది అట్లనే పెట్టేసి ఇటు సైడ్ సపరేట్గా తాలింపు కోసము ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దంచుకోవాలన్నమాట. ఎల్లిగడ్డ, దంచిన ఎల్లిగడ్డ వేసి తాలింపు గింజలు వేసేసిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను చూడండి. ఎండుమిర్చి వేసినాక కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత లాస్ట్లో చూడండి ఇప్పుడు వేస్తున్నాను పసుపు. ఇట్లా వేస్తే ఏంటంటే చారు చారు కలర్ఫుల్గా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ బాయిల్ అవుతుంది కదా, ఈ చారు తీసుకొని కొంచెము దీంట్లో వేసేసేయాల. వేసేస్తే ఇక తాలింపు రెడీ అనమాట. ఇప్పుడు ఆ కడాయిలో ఉన్న తాలింపు తీసుకొని ఈ చారులో వేసేసి కొంచెం సేపు ఒక టూ మినిట్స్ మరిగించేసి మూత పెట్టేయాలన్నమాట.
మూత పెట్టి ఇక స్టవ్ బంద్ చేసేయాలి. దాని తర్వాత చూడండి చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. సింపుల్గా చింతపండు చారు. మీకు గిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.